వాట్? లంక నగరం ఇప్పుడున్న శ్రీలంక కాదా?
కాదు. యతో ద్వీప సముద్రస్య సంపూర్ణే శతయోజనే తస్మిన్ లంకాపురి రమ్య నిర్మితా విశ్వకర్మణే. ఒరిజినల్ వాల్మీకి రామాయణంలో హనుమంతుడికి వానరసేనకి సముద్రం మీదుగా 100 యోజనాల దూరం వెళ్తే ఒక ఐలాండ్ వస్తుంది. అందులో విశ్వకర్మ నిర్మించిన లంకా నగరం ఉంటుంది అని సంపతి చెప్తాడు. India to Sri Lanka
30 to 40 kilometres అనుకుంటా.
ఒక్క యోజనం అంటే అప్రాక్సిమేట్లీ 13 కిలోమీటర్లు. 100 యోజనాలు అంటే
1300 కిలోమీటర్లు. అంటే రావణ లంక సముద్రంలో ఉందంటున్నావా?
Wait a second, ఇది ఓషనోగ్రఫీ డాటా. వాటర్ లేకుండా మన ఇండియన్ ఓషన్ ఇలా ఉంటుంది. See the shadows.
What? సముద్రంలో పెద్ద పెద్ద మౌంటైన్స్ ఉన్నాయి.
యా, వాల్మీకి రామాయణం ప్రకారం లంక 100 యోజనాల దూరంలో ఇండియాకి దక్షిణ దిక్కులో ఉంటుంది. లంక గురించి.